ఒక సీరియల్ కిల్లర్ ఐదుగురిని కిడ్నాప్ చేసి గదిలో పెట్టాడు. వాళ్ళకి పరీక్ష పెట్టాడు. అది ఈ విధంగా ఉంది. అందరికీ చెరో రెండు మాత్రలు ఇచ్చాడు. ఒక గ్లాస్ నిండా మంచినీరు వాళ్ళకిచ్చాడు. ఒక గ్లాస్ మంచినీరు వీడికి ఉంచుకున్నాడు. అందులో ఒక మాత్ర విషపూరితం అన్నాడు. ఒకటి మామూలుది అన్నాడు. అలా ఐదుగురికి రెండేసి మాత్రలు మంచినీరు ఇస్తూ వచ్చాడు. రెండు మాత్రలు ఒకటి కిడ్నాప్ అయిన వాడు వేసుకుంటే మిగిలిన రెండో మాత్రను కిల్లర్ వేసుకుంటూ వస్తాడు. ఇది పజిల్ అన్నాడు. అవతల వాళ్ళు అదృష్టం బాగుంటే కిల్లర్ చేస్తాడు, దురదృష్టం రాసిపెట్టుంటే వాళ్ళే చేస్తారు. అలా ఐదుగురికి దురదృష్టమే రాసిపెట్టి ఉన్నట్లుంది. కిడ్నాప్ అయిన అందరూ చనిపోయారు. కిల్లర్ గాడు శుభ్రంగా నవ్వుకున్నాడు. ఇది ఎలా సాధ్యం? ఐదుగురిలో ఒకరి మాత్రైనా విషపూరితం అయినది కిల్లర్ గాడికి వెళ్లకుండా వాడు వేసిన తెలివైన ఎత్తు ఏమిటి? మీ సమాధానం కామెంట్స్లో రాయడం మర్చిపోవద్దు. Thank you. Please subscribe.